ఆ దాతలు ఇచ్చిన ప్లేట్లు అమ్మ.
ఓం దుర్గాంబికాయ నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం దుర్గాంబికాయ నమో నమః. కర్పూర నీరాజనం సమర్పయామి.
అంబ మంగళం జగదంబ మంగళం.
అంబ మంగళం జగదంబ మంగళం.
ఓంకార స్వరూపిణి దేవి మంగళం.
ఓంకార స్వరూపిణి దేవి మంగళం.
అంబ మంగళం భ్రమరాంబ మంగళం.
అంబ మంగళం భ్రమరాంబ మంగళం.
పరమశివుని హృదయ రాణి గౌరీ మంగళం.
పరమశివుని గౌరీ రాణి పరమ మంగళం.
జానకి మంగళం జగజ్జనని మంగళం.
జానకి మంగళం జగజ్జనని మంగళం.
ముల్లోక సంచారిణి అమ్మ మంగళం.
ముల్లోకాల మంగళం.
శక్తి మంగళం శివశక్తి మంగళం.
శక్తి మంగళం శివశక్తి మంగళం.
అర్ధనారీశ్వరి గౌరీ మంగళం.
అర్ధనారీశ్వరి గౌరీ మంగళం.
లలిత మంగళం శుభచరిత మంగళం.
లలిత మంగళం శుభచరిత మంగళం.
శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం.
సుందరి దేవి మంగళం. శాంతి శాంతి.
గమయ
గమయ.
తమసో మా జ్యోతిర్గమయ.
తమసో మా జ్యోతిర్గమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
ఓం ఐం శ్రీ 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 మాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
ఓం ఐం శ్రీం శ్రీ మాత్రే నమః.
ఓం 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 త్రయంబకం
ఓం త్రయంబకం యజామహే
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
పుష్టివర్ధనం ఉర్వారుక
ఓం భూర్భువస్వః
ఓం భూర్భువస్వః
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ గాయత్రే నమః.
ఓం శ్రీ గాయత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
అమ్మ అలా మనసులో అమ్మవారిని ఓం మాత్రే నమః అని ఒక నిమిషం అలా స్మరించుకోండి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ప్లేట్లు ఇక్కడ ఉంటాయమ్మా. మీరు వచ్చి నెల మీరు అందరూ వచ్చి అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారి అనుగ్రహం తీసుకోండి. ఇది చాలా శుభ ఫలితాలు ఇస్తాయి. ఇది పూర్వం నదులకి, సముద్రాలకి, చంద్రుడికి ఇచ్చేవారు. ఇప్పుడు మళ్ళీ మనం మన దేవుడి దేవాలు మనం మళ్ళీ స్టార్ట్ చేసాం. అందరికీ కూడా దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఓకేనమ్మా? ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒక క్వశ్చన్ వేస్తానమ్మా. ఇప్పుడు మనం అంతా ఎవరు అమ్మా?
హిందువులం.
మనం అంతా ఎవరమ్మా? మళ్ళీ చెప్పాలి, మనం అంతా హిందువులమే.
హిందువులం.
మేము ప్రతి ఒక్కరు కూడా మన హిందువులనే ప్రతి ఒక్కరికి కూడా స్పృహ రావాలమ్మా. ఏమా ఇక్కడ ఈ కాలనీ మొదలయ్యి ఎంతకాలం అవుతుంది అమ్మా? ఇక్కడ దాదాపు 30 సంవత్సరాలు అవుతుందమ్మా కాలనీ మొదలయ్యి.
30 సంవత్సరాలు సుమారు అవుతుంది దాటింది.
35 సంవత్సరాలు దాటింది. ఇక్కడమ్మా 100 కనీసం ఇల్లు ఎన్ని ఉంటాయమ్మా వచ్చాక?
అబ్బో చాలా ఇల్లు.
ఓ 100 ఉంటాయా?
100కి పైగానే ఉంటాయండి.
ఓ 150 ఉంటాయా? ఓ 150, 100, 100కి 200 మధ్యలో ఉంటాయి. కానీ 100కి 150కి మధ్యలో ఇళ్ళలో ఇక్కడ ఎన్ని చర్చిలు ఉన్నాయమ్మా? 6 చర్చిలు ఉన్నాయి.
మూడు లోపల ఉన్నాయి, ఇంకా లోపల ఉన్నాయి.
6 చర్చిలు ఉంటే మళ్ళీ కొత్తగా మనం ఒకటి స్టార్ట్ చేయకపోతే వాళ్ళందరూ ఇబ్బంది పెడితే మళ్ళీ ఎంఆర్ఓ గారికి అది చెప్పి ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ గుడి ఉంది, కనీసం మన దైవశక్తి ఎలా పొందాలి, మన గుడిని మనం ఎలా డెవలప్, కనీసం మన గుడికి ఏంటంటే ఇక్కడ మైక్ సెట్ కూడా సరిగా లేదు, పనిచేయట్లేదు, బయట లైట్లు కూడా లేవు. ఇప్పుడు ఈ కలియుగంలో మనకి ఏంటంటే అతి శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రం నేను చెప్తానమ్మా. అది మీరు రోజు కూడా ఒక 10 నిమిషాలు, ఇది ఎందుకు చెప్తానంటే మన దేవుడి గురించి 10 నిమిషాలు టైం కేటాయించలేకపోతున్నాం. 3 పూటలు తింటాం, దానికి ఆ టైంకి గంటన్నర 2 గంటల టైం పట్టినా సరే మనకు ఉంటుంది. అదే ఎవరో వచ్చి ఆ మాటలు నమ్మేశారంటే రోజులు రోజులు కోట్లు కోట్లు అలాగా వాళ్ళు చర్చిల్లో పోయి మానసిక రోగులకు ఉన్మాదులుగా తయారవుతున్నారు తప్ప, మనం ముందు హిందువులుగా ఉన్నప్పుడు మన దైవాన్ని ఎలాగ మనం అనుగ్రహించాలి, ఎలాగ మనం స్మరించాలి, దైవశక్తి ఎలా పొందాలనేది మనం తెలుసుకోవాలి. మీరు రోజు కూడా ప్రతిరోజు కూడా నేను చెప్పినట్టు ఇప్పుడు నేను మంత్రం చెప్తాను, 10 నిమిషాలు కూర్చుని ఆ మంత్రాన్ని జపించండి. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు వస్తాయి. కర్మ సిద్ధాంతాన్ని మనం ఇప్పుడు మర్చిపోకూడదు. అయితే మన కష్టాన్ని, ఎటువంటి కష్టమైనా సరే మనం హరే కృష్ణ మంత్రం జపిస్తే మీకు ఆటోమేటిక్గా ఆ కష్టాన్ని సింపుల్గా దాటించేస్తాడు ఆ కృష్ణ భగవానుడు. ఇప్పుడు ఈ కలియుగంలో మనకి అతి శక్తివంతమైన మంత్రం నేను చెప్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని మీరు రోజు 10 నిమిషాలు కూర్చుని జపిస్తే ఆ శ్రీరామచంద్రుడు అవ్వచ్చు, కృష్ణ భగవానుడు అవ్వచ్చు, వైఫల్యాన్ని మీకు ఎప్పుడు కూడా కాపలా కాస్తాడు. ఎప్పుడు కూడా హరే రామ హరే కృష్ణ మంత్రాన్ని మీరు అలా విడవకండి. అయితే ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మీ ఇందాక చెప్పాను కదా, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, దాన్ని ఎలాగ మనం దాటుకుని పోవాలని మన కృష్ణుడిని మనం లేదా రాముడిని స్మరించుకోవాలి. ఎటువంటి ఆపద వచ్చినా సరే ఏలు పోవాల్సిందంటే గోరు పోతుంది, ఆ దేవుడు తప్పిస్తాడు. ఆ చెయ్య పోవాలని మనం రాసిందనుకో కర్మ సిద్ధాంతం కనవుతుంది. అప్పుడు చెయ్యి బదులు మన కృష్ణుడిని ఆ శ్రీరామచంద్రుడిని జపం చేయడం వల్ల ఏలే పోతుంది. అదే తల పోవాల్సి ఉంటుందనుకో చెయ్యి పోతుంది. అక్కడితో మనకు ఆ భగవంతుడు మన ప్రతి సమస్యను కూడా దాటింతాడు. అయితే ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఈ మధ్యకాలంలో ఏంటంటే మీ స్వస్థత చేసేస్తాము, తగ్గించేస్తాడు, క్యాన్సర్ తగ్గిపోద్ది, ఈ తగ్గిపోద్ది అని అబద్ధాలు చెప్పి, మాకు అబద్ధాలు చెప్పి మన హిందువులు ఏం చేస్తారంటే మత ప్రచారం చేసి వీళ్ళు డైవర్షన్ చేసేసి తర్వాత మీరు రాళ్ళు నమ్మకూడదు, రప్పలు నమ్మకూడదు, మీరు రాళ్ళు నమ్ముతారని చెప్పేసి ఇంట్లో ఉన్న ఫోటోలు తీయించడం వాళ్ళ ఉన్మాదుల్లా మానసిక రోగుల్లా తయారు చేస్తున్నారు. వాళ్ళ జీవితకాలం ఇంకా వాళ్ళకి చెప్పులు అరిగిపోయేలాగా చచ్చినట్టు తిరుగుతున్నారు. ఆ పాస్టర్ బాగుపడుతున్నాడు, దశం భాగాలు అందరూ తీసుకెళ్తున్నారు, ఆడ హ్యాపీగా కారులను సూట్లను హ్యాపీగా తిరుగుతున్నారు. అది ఒక వ్యాపారం, అది ఒక ట్రాన్స్లో దింపి మీరు చూడండి, మీరు గుడికి వస్తే 10 నిమిషాలు కూడా ఉండరు, మనకు మంచి గుడి గంటలో చైతన్యం అవుతాం, అవునా కదమ్మా? వాళ్ళు అలా కాదు, పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళకు ఉన్మాదుల్లా తయారు చేస్తున్నారు. ఈ రోజున చనిపోతే హిందువులు చనిపోతే రావట్లేదు, ఎవరు పూజలు పెట్టుకుంటూ రావట్లేదు, భోజనం పెట్టుకుంటూ రావట్లేదు, అలా అలా తయారు చేస్తున్నారు గంటలు గంటలు పెట్టి. అదో గాజులు తీయించేస్తున్నారు, బొట్లు తీయించేస్తున్నారు, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా నాశనం చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఈదుల్లోకి వచ్చి ఏ పీసుని నమ్ముకోండి, గోసిని నమ్ముకోండి, ఇటువంటి కబుర్లు ఎవరైనా చెప్పారనుకో, మా రాముడు ఎవరో, మా కృష్ణుడు ఎవరో, మా ఈశ్వరుడు ఎవరో అని అడగండి. దేవుళ్ళు కాదన్నారు అనుకోండి, చెప్పుతో కొట్టండి. ఎందుకంటే మన మనోభావం దెబ్బతింది. ఇప్పుడు మీ ఇంటి పక్కన ఉన్నవాడిని తీసుకొచ్చి పక్కన ఉన్నవాడిని మీ నాన్నంటే మీకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? మీ ఇంటి పక్కన మీ నాన్నంటే ఎలా ఉంటుంది అంటే మన దేవుడు, మన రాముడు ఎవరు, మన దేవుడు కానంటే కదా, ఆడొచ్చాం అంటే కదా. అప్పుడు దానికి ఏం మాట్లాడకపోతే ఎవరైనా వచ్చి ఇదిగోండి బొట్టు పెట్టుకోండి, మా ప్రసాదం తినండి, మీకు అర్థమైందమ్మా, మా రాముడు ఎవరు, మా కృష్ణుడు ఎవరు, మీరు మా రాముడిని మా కృష్ణుడిని పూజించుకోండి, మాకు ఈ విదేశీ మతాలు మాకు ఇక్కడ అంటగట్టకండి, మన భారతీయ బొట్లు తీయించేసి గాజులు తీయించేసి మమ్మల్ని ఎంతో నాశనం చేస్తారనా అని చెప్పేసి ప్రశ్నించి తిరగబడండి, అడగండి.
మా రాముడు ఎవరో, మా కృష్ణుడు ఎవరో, మీరు ప్రతి ఒక్కరు మన రాముడి గురించి కృష్ణుడి గురించి తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఉదయం మీరు అందరూ కూడా ఫోన్లో కానీ టీవీల్లో కానీ లలిత సహస్రనామం పెట్టుకోండి. లలిత సహస్రనామంలో అది వేదాల నుంచి వచ్చిన మంత్రాల నుంచి ఉద్భవించింది లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామాలు. సాయంత్రం కూడా ఆ పనికిమాల సీరియల్ అన్ని పక్కన పెట్టి సాయంత్రం ప్రదోష వేళలో 5 నుంచి 6, 7 లోపల మీరు సీరియల్ పక్కనెట్టి లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, లేకపోతే శివతాండవం, లేకపోతే కాలభైరవ అష్టకం పెట్టుకుని ఆధ్యాత్మికత మీదకి వెళ్ళండి. మీరు ఎప్పుడైతే దైవం మీరు ఎప్పుడైతే దృష్టిలో ఉన్నారో ఆటోమేటిక్గా మిమ్మల్ని ఆ దైవం మీకు ఆ వైఫల్య మీకు కాపలా కాస్తూ ఉంటాడు. మీరు ఇవన్నీ ఎవరో ఏం చేయట్లేదు, దైవాన్ని వదిలేశారు, అవునా కదా? వదిలేసి కష్టాలు వస్తే ఎవడొస్తే ఎవడో వస్తే ఆడి మాట నమ్మేస్తారు. మీరు పాపులు అంటే గొర్రెలు అంటే గొర్రెల తలూపుకున్నాడు కూడా పోతున్నారు చాలా మంది.
మాట్లాడదాం కల్లా మాట్లాడదాం ఏమన్నారు, మీరు పాపులు, మన పాపులు అన్నారు.
మనం ఇది మన పుణ్యభూమి, ఇది మన వేద భూమి, ఇది మనం హిందువులుగా పుట్టడం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యభూమి ఇది.
ఎవరు పాపులు, మనం పాపులమా అలా అంటారు. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఒకసారి గుళ్ళోకి వెళ్ళిన తర్వాత, అందరు చర్చిలోకి వెళ్ళిన తర్వాత ఏమంటారంటే, మనం అందరము పాపులము, మాకు ఏదో చెయ్యండి, మమ్మల్ని రక్షించి దేవుడా ఇలా ప్రార్థిస్తారు. అలా అలాగా బ్రెయిన్ వాష్ చేసి కొలు మోసుకుని అంటాడు. ఆడు చూస్తాను అంటాడు పాస్టర్, ఎవడెలా చూస్తున్నాడు అని అందరినీ కనిపెడతాడు.
మీకు ఇంకోటి చెప్పనమ్మా, ఇలా లాజిక్ చెప్తాను.
పక్కన పెట్టమ్మగా నా మాట అలగించండి.
ఆడు కళ్ళు మూసుకుంటాడు, కళ్ళు మూసుకోడు, ఇలా చూస్తాడు.
పాస్టర్ మనల్ని కొలు మూసుకోమంటాడు, కానీ ఆడు మూసుకోడు.
చాలాసార్లు గమనించాను.
కొలు మూసుకుని ఎవరెలా ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో అందరినీ గమనిస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. మీరు వాక్యాలు చెప్తూనే ఉంటాడు. అందరూ ఏ టైప్లో ఉన్నారో అందరినీ గమనింత మనల్ని మార్చేస్తాడన్నమాట.
కుటుంబాలు మీ బాధ ఏంటంటే అమ్మా, కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి, చిన్న భిన్నం అయిపోతున్నాయి.
అదే
ఇప్పుడు ఆయన ఉన్నారు, వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ క్రిస్టియానిటీలో మారి ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోయి పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి. ఆయన ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు అని విషయం చెప్తున్నాడు. ఇలాగా ఒక పాస్టర్లు అంత దారుణంగా తయారు చేస్తారు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం అంతా ఎవరమ్మా ఇప్పుడు మళ్ళీ చెప్పండి ఒకసారి, హిందువులు, మనం హిందూ బంధువులము. ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మన కులం అన్నది గడప లోపడే, గడప దాటితే మనం అందరం హిందువులమే. ఏమా కాశ్మీర్ అవ్వచ్చు, పాకిస్తాన్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, మీరు ఏ కులం అని ఎవరిని చంపలేదన్న.
అందరం ఒకటే.
నువ్వు హిందువా చంపేశారంతే మన వాళ్ళు అందరూ ఎంతో మందిని. మనం ఇప్పటికీ కూడా చాలా యూనిటీగా ఉండాలి. ఏ తల్లి, మనం చిన్న ప్రతిజ్ఞ చేసుకుని మనం వెళ్దాం. చెప్పండి, ప్రతిజ్ఞ చేద్దామా? భారత్ మాతాకి.
జై.
భారతదేశం నా మాతృభూమి, భారతదేశం వేదభూమి, పుణ్యభూమి.
భారతదేశం నా మాతృభూమి, భారతదేశం వేదభూమి, పుణ్యభూమి.
ఈ వేదభూమిలో మేము హిందువులుగా పుట్టినందుకు హిందువులుగా జీవిస్తాము, హిందువులుగా మా జీవనం సాగిస్తాము.
ఈ వేదభూమిలో మేము హిందువులుగా పుట్టినందుకు హిందువులుగా జీవిస్తాము, హిందువులుగా మా జీవనం సాగిస్తాము.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను,
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను,
హైందవ సంస్కృతి సాంప్రదాయాలను
హైందవ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటాము.
కాపాడుకుంటాము. మా భవిష్యత్తు తరాలకి, మా పిల్లలకి మా హిందుత్వాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్తు తరాలకు అందిస్తాము.
మా భవిష్యత్తు తరాలకి, మా పిల్లలకి మా హిందుత్వాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాన్ని భవిష్యత్తు తరాలకు అందిస్తాము.
విదేశీ మతాలను దూరం పెడతాము.
విదేశీ మతాలను దూరం పెడతాము.
మేము హిందువులుగానే జీవిస్తాము.
హిందువులుగానే జీవిస్తాము.
ఆ అమ్మవారి సాక్షిగా మేము హిందువులుగానే ఉంటాము, హిందువులుగానే జీవిస్తాము, ఆ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తాము.
ఆ అమ్మవారి సాక్షిగా మేము హిందువులుగానే ఉంటాము, హిందువులుగానే జీవిస్తాము, భారత సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తాము.
ఆ అమ్మవారి సాక్షిగా, ఆ శ్రీరాముడి సాక్షిగా, ఆ కృష్ణ భగవానుడి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అమ్మవారి సాక్షిగా, మా శ్రీరామ సాక్షిగా, కృష్ణ భగవాను సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము,
మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము,
చట్టాలను గౌరవిస్తాము, న్యాయస్థానాలను గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము.
న్యాయాన్ని గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము.
మా హిందూ హక్కులను చట్టపరంగా కాపాడుకుంటాము, మా ధర్మాన్ని కాపాడుకుంటాము, మా దేవాలయాలను కాపాడుకుంటాము, మా దేశాన్ని కాపాడుకుంటాము.
మా హిందూ హక్కులను చట్టపరంగా కాపాడుకుంటాము, మా ధర్మాన్ని కాపాడుకుంటాము, మా దేవాలయాన్ని కాపాడుకుంటాము, మా దేశాన్ని కాపాడుకుంటాము.
మా అమ్మవారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మా అమ్మవారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
మళ్ళీ వేరే గుడి దగ్గర స్టార్ట్ చేసుకుంటారు. మీరు అందరికీ చెప్పి అందరినీ కూడా రమ్మనండి, పిల్లలు అందరూ కూడా. బయట ఇది లేవని లైట్ ఆల్రౌండ్ మీరు అన్ని తెస్తాం. ప్లేట్లన్నీ పక్కన పెట్టుకొని మళ్ళీ వచ్చే నెల మీరు అందరూ కూడా ఆ ప్లేట్లని తీసుకుని హారతించుకోండి తల్లి. ఇదేంటంటే నెలకి సరిపడగా ఆల్రెడీ దాతలు ఇచ్చినవే పక్కన తల్లి. దూప నైవేద్యాలు, ఒత్తులు, నూనె కూడా ఈ మనకి బాబాయ్ గారికి ఈ గుడిని పరిరక్షిస్తున్నారు, ధర్మరక్షణకి ఆయనకి ఇస్తున్నాను. మీకు మధ్యలో రండి, మీకు మధ్యలో ఏమైనా అవసరం అయితే మళ్ళీ నన్ను అడగండి. ఎందుకంటే ఈ రోజున మన దేవాలయాల్లో దూప నైవేద్యాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా. ఆ ఇబ్బంది పడకుండా మనం కృషి చేస్తున్నాం. ఓకేనండి. అందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే బొట్టు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది ఎవరైనా చూసిన నెగిటివ్ ఎనర్జీ దానికి రిటర్న్ వెళ్ళిపోతుంది. మనకి 7 చక్రాలు ఉంటాయి, అందులో ఆజ్ఞా చక్రం బొట్టు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బొట్టు మిస్ అవ్వద్దు. మన సంస్కృతి గాజులు అవ్వచ్చు, గాజులు ప్రతి ఒక్కరు ఆక్యుప్రెషర్ పెరుగుతుంది, మనలో నాడీ వ్యవస్థ అంతా చైతన్యం అవుతుంది. ఏమో పట్టీలు అవ్వచ్చు, అసలు మానొద్దు. పట్టీలు వేసుకోవాలి, గాజులు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి. ఏమా మన సంస్కృతి సాంప్రదాయాలు మనం కాపాడుకుందాం. మనం అందరూ భారతీయులం. మన భారతదేశంలో ఈ రోజున భారత్ మాతకి జై అని కూడా అనలేకపోతున్నారు. అటువంటి వాళ్ళు మన భారతంలో, మన దేశంలో తిండి తినే అర్హత లేదు. ఇక్కడ తిండి తిని ఇక్కడ అన్ని రాయితీలు పొంది ఇక్కడ బతుకుతూ మన దేశాన్ని కూడా ప్రేమించలేకపోతున్నారు. మనకు దేశం ముఖ్యం. అదే మన హిందువులుగా కాకుండా వాళ్ళు ఏ గొర్రె బిడ్డలుగానో అదే ఇలా మారిపోయారంటే వాళ్ళు ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళు అదే పని మీద ఉండి దుకాణంలో అదే ఉంటాయి కదా అదే అండి గుడారాల్లో వాళ్ళు అలా ఉండి ఉన్మాదులే జరుగుతున్నారు.
చర్చి.
అదే మీరు అంత పరిస్థితి రాకుండానే ముందు మనం హిందువులుగా ఉన్నప్పుడు 10 నిమిషాలు మన భగవంతుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మీరు కూర్చుని ఓం నమ శివాయ అనుకున్న పర్లేదు, హరే కృష్ణ హరే రామ మంత్రం మాత్రం మీరు విడవద్దు. అది ఈ కలియుగంలో చాలా శక్తివంతమైన మంత్రం అమ్మా. మీరు కూర్చుని ప్రతిరోజు ఒక 10 నిమిషాలు, ఎందుకంటే మీకు మీ శరీరానికి శక్తి గురించి పొద్దున్న టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు, సాయంకాలం టిఫిన్ చేస్తారు, మధ్యలో స్నాక్స్ కాఫీలు ఇవన్నీ బోల్డ్ చేస్తారు. కనీసం దైవశక్తి గురించి ఒక 10 నిమిషాలు కూర్చుని హరే కృష్ణ హరే రామ మంత్రం జపించరా, అలా చేయండి అమ్మా. ఎవరైనా సరే ఈదుల్లోకి ఎవరైనా మత ప్రచారాలు చేస్తే కనుక మీరు బొట్లు పెట్టి పంపించండి. మా రాముడు దేవుడు, మా ఈశ్వరుడు దేవుడు, మా కృష్ణుడు దేవుడు అని చెప్పండి. వాళ్ళు ఎవరన్నా అడగండి. ఏమ్మా, ఎవరిని అట్టు పరిస్థితుల్లో కూడా మనం వదలొద్దు. ఇది చాలా ప్రమాదంలో ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు ఎలాగ ఉన్నారంటే వీళ్ళు చాలా ఉన్మాదంలో తయారైపోతారు. మీకు ఏమైనా సమస్య ఏమైనా ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్పండి. నా నెంబర్ ఇస్తాను. తర్వాత మైక్ సెట్ కూడా, మైక్ సెట్ ఏమైందండి? పని చేయట్లేదండి. ఎవరైనా సరే మత ప్రచారాలకు ఎవరైనా వస్తే తిరగబడండి, అసలు వదలొద్దు. వాళ్ళు చాలా ప్రమాదం, మన దేశ ద్రోహులు వాళ్ళు. భారత్ మాతకి జై అని అన్నవాడు ఆడు ఎవడైనా సరే దేశద్రోహే. వందే మాతరం పాడని అన్నాడంటే ఆడు ఎవడైనా సరే దేశద్రోహే. మన దేశంలో ఉండే హక్కు లేదు, అంతే కదండి. వందే మాతరం జనగణమన పాడని అన్నాడంటే ఆడు దేశద్రోహి, మన దేశంలో బతికే హక్కు లేదు ఆడికి.